ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతి తపునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు 15వ తేదీ నుండి అంటే సెప్టెంబర్ 15వ తేదీ నుండి సెప్టెంబరు 25వ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క 10 రోజులు 25 నుంచి సెప్టెంబరు 15 నుంచి 25 వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతానహీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ 11 రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ 9వ తారీఖు, ఈ 6వ తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వలన కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క 25 రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి. కుంభరాశి వారికి సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు కూడా శుక్రుడు చతుర్థ భాగ్యాధిపతి అయి, అంటే కేంద్ర కోణాధిపతి అయి శుభుడైనటువంటి ఈ శుక్రుడు సప్తమ రాశిలో శత్రుక్షేత్రంలో రాహుకేతువుల చేత బంధింపబడి కాస్త ఎన్నో విడిగానే మనకి గోచార సూత్రాల అనుసారము సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు మరి భార్యా సంబంధిత కలహాలను, వ్యాపార సంబంధిత విషయాలలో, ధన రాబడి విషయాలలో, ధన సంబంధితమైనటువంటి విషయాలలో కోర్టు కేసుల దాకా వెళ్ళటము, గవర్నమెంట్ వారి యొక్క సహాయ సహకారాలు లేకపోవటము, వీరికి ప్రతికూలమైనటువంటి ప్రతిస్పందనలు కలగటము, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశికి సంబంధించినటువంటి విషయాలలో వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి. అవసరం లేనటువంటి నిరాశ, నిస్పృహ ఎదురవుతాయి. దైవం మీద సరైనటువంటి ధ్యాసని పెట్టలేరు. జ్ఞానము అజ్ఞానముగా మీకు రూపాంతరత చెందుతుంది. సరైన ఆలోచన, మేధస్సు, ఏకాగ్రత, సరైనటువంటి ప్రణాళికలు మీ ముందు ఉన్నప్పటికీ అవి ఒక భ్రాంతిగా కనిపిస్తాయి. వాటిని పట్టుకొని ఏది చేయలేనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది సప్తమంలో ఉన్నటువంటి శుక్రగ్రహం, ముఖ్యంగా కేతువుతో కలిసి. అట్లాగే మీకున్నటువంటి దీర్ఘకాలిక ఆలోచనలు, లేకపోతే మీకున్నటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఆ గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం పట్ల కావచ్చు, సంతానపరమైనటువంటి ఆర్థిక లోపాదుల పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని లోపాలోప విషయాల యందు యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం కోల్పోయి ఇరువురు మధ్య కూడా కొంత విభేదాలు కలిగి అది కొంచెం తెగదెంపుల దాకా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాలి. గృహ విషయంలో ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు వస్తే చక్కగా మాట్లాడుకోవాలి. విచక్షణా జ్ఞానంతో కూర్చొని గనక మీరు సరైన ప్రణాళిక తయారు చేసుకుంటే, మనిద్దరమే కుటుంబం అనుకుంటే భార్యాభర్తల మధ్య ఏ గ్రహాలు అడ్డం వచ్చినా, ఏ బంధువులు వైఖరి వచ్చినా మీకు ఎటువంటి సమస్యలు రావు. అది మీ ఇద్దరి యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. దీనికి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని మీరు ఎక్కువగా పారాయణ చేస్తూ ఉండాలి. ఎందుకంటే విద్యార్థులకి కూడా విద్యలో ఆటంకము, సంఘంలో కాస్త వీరికి అనుకున్నటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉండే అవకాశాలు లేకపోవచ్చు. అట్లాగే ముఖ్యంగా చేసేటటువంటి ప్రయాణాలలో భార్య భర్తల మధ్య కాస్త ప్రేమానురాగాలు నశించి కృషించి ఇబ్బందులు ఎదురయ్యి ఒకరు ఒకరు మాటలతో పోట్లాడుకొని వారిరువురు మధ్య సమైక్యత ఐక్యత దెబ్బతిని ఆ యొక్క ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు భంగాలు కలిగి ధనము కూడా నష్టపోయి గృహంలో అప్రశాంతత వాతావరణానికి దారులు వేసే అవకాశము కలుగుతోంది. కాబట్టి ముఖ్యంగా భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి కొంత చిత్ర విచిత్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కలగచ్చు, జీర్ణాశయ బాధలు కలగచ్చు, లేకపోతే గుండె సంబంధిత ఊపిరితిత్తుల సంబంధిత విషయాలు కానివచ్చు, తొడలకి సంబంధించి, లేకపోతే తొంటి భాగానికి సంబంధించినటువంటి విషయాలలో, ఈ విషయాలలో ఎక్కడో అక్కడ విచిత్రకరమైనటువంటి ముఖ్యంగా మధుమేహ వ్యాధికి సంబంధించినటువంటి సమస్యలు, అవసరం లేకుండా అంతకుముందు మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్లు, అంటే కొన్ని కార్యక్రమాల వలన కలిగినటువంటి పొరపాట్ల వలన కొన్ని అనివార్యమైనటువంటి అవసరం లేనటువంటి ప్రతికూలమైనటువంటి అనారోగ్యకరమైన బాధలు కుంభరాశి వాళ్ళని బాధ పెట్టే అవకాశం ఈ నెల రోజులు కలగచ్చు. కాబట్టి సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు దెబ్బతినకుండా మీకు మీరే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. భార్యాభర్తల మధ్య అనురాగము ఆరోగ్యాన్ని తటస్థీకరిస్తూ ఉండాలి. కుటుంబంలో పిల్లల యొక్క చదువుల పట్ల కాస్త మీరు జాగ్రత్త వహించాలి. తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. రాహుకేతువులకి సంబంధించి దాన ధర్మాదులు ఇచ్చుకొని శుక్రగ్రహ జపాన్ని ఆచరింపజేసుకుంటే విద్యార్థులకి, తండ్రి గారికి, అట్లాగే కొంతమంది ఉన్నతమైనటువంటి విద్య కోసము కొంతమంది విదేశాలకు వెళ్ళటానికి గవర్నమెంట్ యొక్క ధన సహకారం అడుగుతారు. ఆ గవర్నమెంట్ నుంచి రుణాలు రావటానికి ఎంతో సమయం బట్టి ప్రతిబంధకంగా మారి మీకు రావాల్సినటువంటి సమయంలో ధనము రాక ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వారికి కలుగుతోంది. కాబట్టి చేసే వ్యాపారాలయందు జాగ్రత్త వహించండి. అట్లాగే ఏదైనా భూమి కానీ వాహనం కానీ కొనేటప్పుడు భార్యాభర్తలైతే కనుక ఆలోచించండి 1కి 4 సార్లు. ఆ ధనాన్ని అవతల వ్యక్తికి ఇచ్చేటప్పుడు కొంత బాండింగ్ వ్యవస్థలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని బాండ్స్ మీద సంతకాలు పెట్టడము, అవతల వాళ్ళని నమ్మటము నమ్మకపోవటం అనేది ముందు మీ యొక్క చర్య పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి గురువులతో సక్రమంగా ప్రవర్తించండి. గురువుల యందు ఒక ఆదరాభిమానాలు మన యొక్క మతము, కులము, అట్లాగే జాతి పట్ల, సనాతన ధర్మం పట్ల సరైనటువంటి సాంప్రదాయాలని ప్రదర్శిస్తూ ఉండాలి. అవి కూడా అయోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. మీ గృహంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండేటటువంటి సుస్థిరత చర్యలు మీరే చేపట్టండి. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే వృషభ రాశి, తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే. కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి, కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ 11 రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ 11 రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపల ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి 11 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.